ఒక ప్రాంతంలో షూ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉండేది. ఆ కంపెనీ కొత్తగా ఇద్దరు మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్లను తీసుకుని వాళ్ళిద్దరినీ ఒక స్పెషల్ ప్రాజెక్ట్ కోసమని ఒక ఐలాండ్ మీద ఉన్న టౌన్కి షూ మార్కెటింగ్ ప్లాన్ కోసం పంపారు. ఆ ఇద్దరు ఎగ్జిక్యూటివ్లు ఆ టౌన్లో 15 రోజులు ఉండి మొత్తం సిచ్యువేషన్ స్టడీ చేసి చాలా మందితో మాట్లాడి రెండు ఇండివిజువల్ మార్కెటింగ్ రిపోర్ట్లను తయారు చేసి వాళ్ళ బాస్కు పంపించారు. ఆ ఇద్దరిలో ఒకరి రిపోర్ట్ చూసిన బాస్ వెంటనే నిన్ను ఉద్యోగం నుంచి తీసేస్తున్నాను, రేపటి నుంచి నువ్వు కంపెనీకి రావాల్సిన అవసరం లేదు అని రిప్లై ఇచ్చాడు. అదే రెండవ వ్యక్తి రిపోర్ట్ చూసిన బాస్ అతనికి కంగ్రాచులేషన్స్, ఇవాళ నుండి నిన్ను నేను మార్కెటింగ్ హెడ్గా అపాయింట్ చేస్తున్నాను, అదేవిధంగా శాలరీ కూడా డబుల్ చేస్తున్నానని రిప్లై ఇచ్చాడు. ఇక్కడ మనందరికీ వచ్చే ప్రశ్న ఏంటంటే వీళ్ళు రిపోర్ట్లో అంతగా ఏం రాశారు కావచ్చు? మొదటి వ్యక్తిని వెంటనే ఉద్యోగం నుంచి తొలగించేశారు, రెండవ అవకాశం కూడా అతనికి ఇవ్వలేదు. రెండవ వ్యక్తికి జీతాన్ని రెండింతలు చేయడంతో పాటు ప్రమోషన్ కూడా ఇచ్చారు. వెల్, మొదటి వ్యక్తి తన రిపోర్ట్లో, సార్ మేము మొదటి రోజు ఈ ఐలాండ్ మీదకు వచ్చినప్పుడే తెలిసింది అదేంటంటే ఇక్కడి ప్రజలు షూస్ వేసుకోరు, అదేవిధంగా వారు షూస్ గురించి ఆలోచన కూడా చేయరు, అలాంటప్పుడు మనం ఇక్కడ షూస్ అమ్మలేము అని రాశాడు. ఇతన్ని రిపోర్ట్ చూడగానే బాస్కు విపరీతమైన కోపం వచ్చేసింది. నిన్ను అపాయింట్ చేసి అక్కడికి పంపిందే షూ అమ్మడం ఎలాగో ప్లాన్ చేయమని, అలాంటిది నువ్వు అలా అమ్మడం కుదరదు అన్నప్పుడు నీ అవసరం ఈ కంపెనీకి లేదు, అందువల్ల నేను ఇప్పటికి ఇప్పుడే ఫైర్ చేస్తున్నానని ఉద్యోగం నుంచి తొలగించేశాడు. ఇక రెండవ వ్యక్తి విషయానికి వస్తే అతను ఇలా రాశాడు, సార్ ఇక్కడ ఒక శుభవార్త ఏంటంటే ఈ ఐలాండ్లో ఎవ్వరు కూడా ఇప్పటి వరకు షూస్ వేసుకోలేదు. దీన్ని బట్టి నాకు అనిపించేది ఏంటంటే మన కంపెనీలో తయారు చేసే అన్ని షూస్ ఇక్కడే అమ్ముడిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని. గైస్, మీరు ఇక్కడ పరిస్థితిని శ్రద్ధగా అనలైజ్ చేయండి. ఇక్కడ ఒకే సిచ్యువేషన్ మీద ఇద్దరు వ్యక్తుల ఆలోచనలు ఎంత డిఫరెంట్గా, కంప్లీట్ ఆపోజిట్గా ఉన్నాయో. ఆ ఐలాండ్లోని ప్రజలు ఇప్పటి వరకు షూ వేసుకోలేదంటే ఆ ఇద్దరిలో ఒకరు అలాంటప్పుడు వీళ్ళు మన షూ ఏం కొంటారు అనుకున్నాడు. అదే రెండవ వ్యక్తి వీళ్ళు ఇప్పటి వరకు షూ వేసుకోలేదంటే వీళ్ళు ఖచ్చితంగా మా కంపెనీ షూ కొంటారు అని ఆలోచించాడు. వీరిద్దరిలో ఒకరిది నెగటివ్ థింకింగ్, ఇంకొకరిది కంప్లీట్గా పాజిటివ్ థింకింగ్. మీరు ఇక్కడ థింకింగ్ పవర్ని చూడండి. వీళ్ళిద్దరూ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్. వీళ్ళు కేవలం తమ థాట్స్, ఐడియాస్ను మాత్రమే షేర్ చేసుకున్నారు, ఇంకా వాటిని యాక్షన్లో పెట్టలేదు. నెగటివ్ థింకింగ్ ఉన్న వ్యక్తి తన ఉద్యోగాన్ని కోల్పోయాడు. తాను చేసిన మిస్టేక్ని సరిదిద్దుకునే రెండవ అవకాశం కూడా అతనికి లభించలేదు. అదే పాజిటివ్గా థింక్ చేసిన వ్యక్తి తన జీతం డబుల్ అవ్వడం మాత్రమే కాదు, తనకు ప్రమోషన్ కూడా లభించింది. అందుకే అంటారు మన ఆలోచన విధానమే మన భవిష్యత్తును నిర్ణయిస్తుందని. ఒకవేళ మీరు పాజిటివ్గా థింక్ చేస్తే మీ లైఫ్ పాజిటివ్గానే ఉంటుంది, కానీ మీరు నెగటివ్గా థింక్ చేస్తే మీ లైఫ్ కంప్లీట్గా నెగటివ్ అయిపోతుంది.
అందుకే మీరు మీ జీవితాన్ని మార్చాలి అనుకుంటే ముందు మీ ఆలోచన విధానాన్ని మార్చండి. దాంతో ఆటోమేటిక్గా మీ లైఫ్ కూడా మారుతుంది. సైన్స్ రీసెర్చ్ ప్రకారం ఒక సాధారణ వ్యక్తి బ్రెయిన్లో రోజుకు 12,000 నుంచి 60,000 ఆలోచనలు వస్తాయి. ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీకు ఇవాళ ఎటువంటి ఆలోచనలు అయితే వస్తాయో అందులో 90% ఆలోచనలు రేపు కూడా వస్తాయి. అంటే మనకు ఇవాళ వచ్చిన 90% థాట్సే రేపు కూడా వస్తాయి. ఇక్కడ మనం గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒకవేళ మనం ఇవాళ పాజిటివ్గా ఆలోచిస్తే రేపు కూడా పాజిటివ్గానే ఆలోచిస్తాం, ఎల్లుండి కూడా పాజిటివ్గానే ఆలోచిస్తాం. ఇలా కొన్ని రోజుల వరకు మనం పాజిటివ్గానే ఉంటాం. కానీ మనం నెగటివ్గా ఆలోచిస్తే రేపు, ఎల్లుండి ఇలా చాలా రోజుల వరకు మనం నెగటివిటీలోనే ఉండిపోతాం. సో ఫ్రెండ్స్, మీరు నిజంగా మీ జీవితాన్ని మార్చుకోవాలి అనుకున్నప్పుడు మీరు పాజిటివ్గా ఆలోచిస్తారా లేదా నెగటివ్గా ఆలోచిస్తారా అనే విషయాన్ని మీరే తేల్చుకోండి. నాకు తెలిసి ఇప్పటికే మీకు పాజిటివ్ థింకింగ్ పవర్ గురించి ఒక ఐడియా వచ్చి ఉంటుంది. అదేవిధంగా మీలో కొంతమంది దీన్ని ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయి ఉంటారు. కానీ మీలో ఎక్కువ మంది నెగటివ్ థింకింగ్ వల్ల సఫర్ అయి ఉంటారు. ఫైనల్గా చెప్పేది ఏంటంటే, if you really want change your life and get success, then start thinking positive.